అండి, అందరూ ఎలా ఉన్నారు? హోటల్ స్టైల్లో చిన్న పునుగులు తయారు చేసే విధానాన్ని అయితే ఈ వీడియోలో పెడుతున్నాను చూడండి. చాలా బాగుంటాయి. హోటల్లో ఎలా ఉంటాయి సేమ్ అదే టేస్ట్ వస్తుంది. మనకి ఇడ్లీ పిండి ఉంటుంది కదా, ఇడ్లీ పిండిలో కొంచెం మైదా వేసుకుని కలుపుకోవాలి. ఎక్కువ మైదా వేయబాకండి, కొంచెం చాలు. కొంచెం మైదా వేసుకుని తినే సోడా, సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. మనం ఎప్పుడైనా సరే పునుగులు వేసే ముందు ఒక 1 అవర్ ముందు కలుపుకుని ఉంచుకుంటే చాలా మెత్తగా వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఒక బాండి పెట్టుకుని దానిలో నూనె పోసుకుని నూనె కాగాలి. కాగిన తర్వాత పునుగులు చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి వేసుకోవచ్చు. ఉల్లిపాయ వేస్తే పెద్దవి అవుతుంది. మామూలుగా అయితే చిన్న పునుగులు మనం ఈవినింగ్ టైం తింటాం కదా, సేమ్ అవే టేస్ట్ కూడా సేమ్ మనం బయట హోటల్లో ఎలా తీసుకుంటామో సేమ్ అదే టేస్ట్ వస్తుంది. ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? సూపర్ సూపర్గా ఉంటాయి. సేమ్ నేను చెప్పిన విధంగా చేయండి. నెక్స్ట్ ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. ఓకేనా? పల్లీ చట్నీ కారపొడి వేసుకుని తింటే వేరే లెవెల్. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.